Hyderabad యూసుఫ్గూడలో జరగబోయే war two pre release ఈవెంట్కు పట్ల jr NTR అభిమానులు ఉద్వేగం మామూలుగా లేదు. ఎందుకంటే తారక్ని తెలుగు రాష్ట్రాల పబ్లిక్ స్టేజ్ మీద చూసి తన మాటలు విని దశాబ్దం దాటేసింది అన్న కళ్యాణ్ రామ్ సినిమా వేడుకలు లేదా ఇతర హీరోల కోసం గెస్టుగా వెళ్ళినప్పుడు తప్పించి తన కోసం ఈవెంట్ జరిగి అక్షరాల పుష్కరం అయిపోయింది. గత ఏడాది దేవర వేడుకని నోవాటల్లో చేయాలని అన్ని ఏర్పాట్లు చేసుకున్న ఫ్యాన్స్ తాకిడి తట్టుకోలేక రద్దు చేయాల్సి వచ్చింది. వెన్యూ దాకా వచ్చిన అతిథులు తమ క్యారవాన్లలో వెనక్కి వెళ్ళిపోయారు. తారక్ అసలు చేరుకునే ఛాన్స్ లేకుండా పోయింది. ఇప్పుడు పోలీస్ గ్రౌండ్ కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. సో పెద్ద ఎత్తున జనాన్ని అనుమతించేందుకు అవకాశం ఉంటుంది. ఇది ఆనందం కలిగించే విషయం. ఆందోళన ఏంటంటే గత రెండు రోజులుగా భాగ్య నగరాన్ని వర్షం ముంచెత్తుతుంది. ముఖ్యంగా సాయంత్రం పూట ఉగ్ర రూపం చూపిస్తుంది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించి జనజీవనం అస్తవ్యస్తం అయిపోతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో వార్ టూ ఈవెంట్కు వరుణుడు దేవుడు ఏమైనా పరీక్ష పెడితే ఇబ్బందులు తప్పవు. ఒకవైపు సముద్రంలో ఫ్యాన్స్ తాకిడి, ఇంకోవైపు సునామీల రోడ్ల మీద నీటి వరద. అందరికీ ఇది పెద్ద సవాలే అవుతుంది. అందుకే ఎలాంటి అడ్డంకులు పెట్టొద్దు దేవుడా అని jr NTR ఫ్యాన్స్ వేడుకుంటున్నారు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే హృతిక్ రోషన్ బాలీవుడ్ స్టార్ నోటి వెంట యంగ్ టైగర్ గురించి ఎలివేషన్లు వినే ఛాన్స్ రావడం, గెస్టుగా వచ్చే త్రివిక్రమ్ లాంటి వాళ్ళు చెప్పబోయే విశేషాల కోసం అభిమానులు ఆతృతంగా ఉన్నారు. వార్ టూ ప్రమోషన్లకు సంబంధించి జరగబోయే ఈవెంట్ ఇదొక్కటే. హీరో వైపు నుంచి ప్రెస్ మీట్ సూచనలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. సో పబ్లిసిటీ ఘట్టంగా ఇదే అత్యంత కీలకం కానుంది. అందుకే ఎలాంటి విఘ్నాలు రాకూడదని నిర్మాతలు కోరుకుంటున్నారు.